బకెట్ తెస్తున్నావా? బకెట్
ఇగో.
బాగా చీకటిగా ఉంది కుమారి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఎంత రాత్రి ఏంటి బాలాజీ గారు ఏంటి ఏంటి కుమారిని ఎక్కడ తీసుకెళ్తున్నారు, వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? కాదండి, ఇటు డ్యూటీ చేయాలి, అటు మరి పొలం పని చేసుకోవాలి కాబట్టి ఈరోజు మేమైతే మన జామ తోటకైతే నీరు పెట్టాలనుకుంటున్నామండి. ఇగోండి, ఇప్పుడు నాలుగున్నర ఐదు అవుతుందండి, పావుతక్కువ ఐదు అవుతుంది. ఇక వచ్చాము కుమారి నేను వచ్చి ఇగో ఇంజిన్ పెట్టాలండి. ఎందుకంటే మళ్ళీ నాకు డ్యూటీ ఉంటుంది కాబట్టి నేను స్టార్ట్ చేసి ఇచ్చేస్తే కుమారి తిప్పుకుంటుంది, తనకైతే రాదు కదా, అందుకని చెప్పేసి ఇగో మా ఇద్దరం వచ్చామండి ఇక్కడికి. మరి ఇలా ఏం కుమారి చీకటిగా ఉందా, ఏం చేస్తున్నావు? రా అమ్మాయి, రా, ముందు వెళ్ళిపో నువ్వు, చీకటి కదా లైట్ దగ్గర పెట్టు కుమారి, కనిపించట్లేదు. ముందు పెట్రోల్ పోయింది కదా కుమారి,
ఉమ్. ఇయ్యే పురుగులు.
మొత్తం పురుగులే మేము.
ఇదే దీంట్లో ఎలా కనిపిస్తుంది.
భవాని మాలలు వేశారు, మంత్రాలు భలే చదువుతున్నారు భవాని కదా.
ఆహా.
ఈ రెండు ఇంచులు తీసుకుందాం.
ఉమ్.
కుమారి నువ్వు ఆ పైపులు తెచ్చాగో, ఆ పైపులు తెచ్చి సరేనా మెల్లిగా.
ఆ, ఆ, అలాగే. ఆ,
Very good. కుమారి అక్కడ మొక్క సరిపోతే అక్కడ మొక్క కూడా వస్తా.
ఆ, ఆ, చేస్తాను. ఇక బావా.
ఇక్కడ జాయింట్ ఇచ్చేద్దాం కుమారి,
ఉమ్,
పెద్ద బడ్డు జాయింట్ చేసిస్తే ఇక్కడ ఎక్కువ ఉండాలి, ఆ దానికన్నా ఎక్కువ ఉండాలి.
ఉమ్,
కుమారి ఇక్కడ దిగాలి కుమారి, గడ్డలోకి చీకటిగా ఉంది.
ఆ, అంతదా? దిగినప్పుడు జాగ్రత్త బావా.
బడ్డు చూడాలి. శివ హర హర మహాదేవ శంభు. బాగా కిందకుంది కుమారి, గడ్డ బాగా తగ్గిపోయింది.
ఉమ్, అవును. ఇప్పుడు గొయ్యి తీస్తారా ఏంటి?
గొయ్యి తీయాలా ఇప్పుడు, ఆ మట్టి అంతా తీయాలా, లేకపోతే ఫుట్బాల్కి అందట్లేదు. అగో మన ఫుట్బాల్ అక్కడ ఉంది కదా, మనకు అందట్లేదు, అందుకని తీయాల.
ఎక్కడికి? ఉమ్.
సరిపోద్దులే బావా.
సరిపోద్దా?
ఆ.
అమ్మా
ఉమ్.
గడ్డే కానీ కిందికి వెళ్ళకపోతే మనకి ఇంత ఇబ్బంది లేకపోను కుమారి.
పైకున్న మరేం కింద ఇబ్బంది, కిందకి వెళ్ళిపోయింది.
బా అడుగు పడిపోయింది అదంతా తీసేసరికి బురద అంతాను.
చేపలకి నీళ్ళు లాగేశారు. తెల్లగా అయిపోయింది బావా.
మొత్తానికైతే తెల్లగా అయిపోయింది. మనం చీకటి చీకటినే ఇంజిన్ పెట్టేస్తాం అనుకున్నాం కానీ
అక్కడ మరి ఆ గొయ్యి తీయడం లేట్ అయింది కదా.
మరి ఆ గొయ్యే తీయడం లేట్ అయిపోయి, లేకపోతే ఇప్పటికి నీళ్ళు వెళ్ళిపోను. ఒక నాలుగైదు బోధులు కలుసుకోను కుమారి,
ఉమ్.
తప్పదులే. పరమేశ్వరుడు ఆ రోజుకి ఫలితం ఇస్తాడు. శివ. ఓయ్ కుమారి, అది వెళ్ళి టీ పంపించమ్మాయి, టీ పంపించా.
అలాగే.
అలాగే పాపకి క్యారేజ్ కట్టాలి కదా, వెళ్ళిపో, నేను ఇదేదో బాధలు పడతాను, సరేనా?
ఆ, వెళ్తాను. ఆ.
స్టార్ట్ అయిపోయింది కదా, నీ అవసరం లేదు, నేను కట్టుకుంటాను, సరేనా? సరే తెల్లు, జాగ్రత్త. ఇదిగోండి మొత్తం మీదకైతే మన తోటలోకి అయితే వాటర్ అయితే వచ్చేసిందండి. ఇంకో తెల్లవారి కూడా అయిపోయింది. ఇంకో చీకటి చీకటిగా ఉంది ఇంకాను. నేనైతే లైట్ వేసి చూపిస్తున్నాను మీకు. మరి తప్పదండి మాకు మాలాంటి రైతులకి. ఇదిగోండి వాటర్ అయితే వచ్చింది. ఇగో తోటలోకి అయితే పారేస్తుందండి. గడ్డ ఏమో బాగా తగ్గిపోయిందండి కెనాలు, లేకపోతే మనకి త్వరగా అయిపోను. అదంతా తవ్వానండి, చాలాసేపు అయింది, చాలా చాలాసేపు అయిందండి అది తవ్వేసరికి. తవ్వకపోతే ఫుట్బాల్ అందట్లేదు, అందుకని అది తవ్వాను, మొత్తం బురద మొత్తం తీసానండి.
బావా బావా
ఓయ్ టీ తెచ్చావా?
తీయను నీళ్ళు.
నీళ్ళు తెచ్చావా? సరే సరే. ఏంటి ఎంత లేట్ అయిపోయింది? పాప దిగబెట్టుకుని వచ్చాగా. సరేలే.
ఇదిగో బావ.
పాప ఏడిసిందేటి?
వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది మంచి.
ఇగోండి ఇక్కడ వరకు అయితే ఉంది. మళ్ళీ ఇగోండి ఒక నాలుగైదు పట్లు ఉన్నాయండి అంతేని. ఇక్కడ నుంచి అయితే కుమారి అయితే చేసేస్తుంది. ఎందుకంటే నేను ఇంకా డ్యూటీకి వెళ్ళడానికి అయితే నాకు టైం అయిపోయింది, బాగా టైం అయిపోయింది. నా ఫోన్ల మీద ఫోన్లు మా ఓనరు. నేనైతే వెళ్ళిపోతాను. కుమారి అయితే ఇక్కడ నుంచి ఇటు మంచి నీళ్ళుగా అయితే కట్టేస్తుంది. తర్వాత ఇంజిన్ కూడా ఆపేస్తుంది. తర్వాత నేను త్వరగా అయిపోతే ఒక డ్యూటీ నేను వచ్చేసి మడత పెట్టేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి మరి కొత్తగా చూసిన వాళ్ళైతే దయచేసి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసి అలాగే లైక్ ఇవ్వండి. అంతవరకు బాయ్.